S P G Knowledge base స్వా ఛానల్కి స్వాగతం. ఏంట్రా వీడు వీడియో ప్లే చేస్ జస్ట్ ఆడియో ఒకటి ప్లే చేస్తున్నాడు, ఊఫర్ సౌండ్ రావట్లేదు, ఊఫర్ ఉంది, సబ్ ఊఫర్ ఉంది, సబ్ ఊఫర్ సౌండ్ రావట్లేదు, ఓన్లీ ప్లే నార్మల్ సౌండ్ వస్తుంది అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు అది క్లారిఫై చేయడానికే మీకు ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ మనం ఈరోజు ఏం తెలుసుకుందామంటే సబ్ ఊఫర్ అలాగే ఊఫర్స్ ఈ రెండు కలిపి సౌండ్ ఎలా ప్రొడ్యూస్ అవుతుంది, ఎలాంటి సౌండ్ వస్తుంది, సబ్ ఊఫర్ లేకుండా ఎలా వస్తుంది, ఓన్లీ ఊఫర్స్లో ఎలా వస్తుంది అనేది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. జస్ట్ నా చిన్న ప్రయత్నం, ఎవరికైతే తెలియదో వాళ్ళకి ఆడియో ఎఫెక్ట్స్ కోసం మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. జనరల్గా ఇంట్లో చాలామందికి ఏంటంటే ఇన్ని స్పీకర్లు అవసరమా అనే ఒక ఇది కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఈ వీడియోని చేస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు మనకి నేను ఇప్పుడు ఉండే సెటప్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఈ సెటప్లో వచ్చేటప్పటికి left right eight inch woofers, okay. మీదన సిల్క్ డూమ్ ట్విట్టర్ ఈచ్ బాక్స్లో ఉన్నది. మీదన యాంప్లిఫైర్ వచ్చేటప్పటికి నేను ఇంతకుముందు తయారు చేసిందే. ఈ యాంప్లిఫైర్ కోసం నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, అది ఉంది, మీరు చూడొచ్చు. దీంట్లో ఏంటంటే కలర్ డిస్ప్లే యూస్ చేసాము. కలర్ డిస్ప్లేలో ఒక ప్రత్యేకత ఏంటి అంటే కలర్ డిస్ప్లేలో ఫుల్ స్పెక్ట్రమ్ అంటే audio full spectrum left and right వాటిల్లో వస్తుంది. బ్లూటూత్ వాడితే మనకి ఆ డిఫరెన్స్ చాలా క్లియర్గా ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే నార్మల్ వాటిల్లో టూ పాయింట్ వన్ ఛానల్లో వాడినప్పుడు లెఫ్ట్ అండ్ రైట్లో బాస్ ఎఫెక్ట్ అంతగా రాదు. కానీ ఈ కలర్ డిస్ప్లే కిట్లో లెఫ్ట్ అండ్ రైట్లో బాస్ ఫ్రీక్వెన్సీ కంప్లీట్ స్పెక్ట్రమ్ వస్తుంది, ఒక్క లో ఫ్రీక్వెన్సీ తప్ప. ఓకే, లో ఫ్రీక్వెన్సీ సబ్ ఊఫర్లోనే మాత్రమే వస్తుంది. సో ఆ సబ్ ఊఫర్ అంటే యాక్చువల్గా లెఫ్ట్ అండ్ రైట్లో ఉంటుంది, కానీ మన సబ్ ఊఫర్స్ ఏవైతే ఉన్నాయో అవి లో ఫ్రీక్వెన్సీని అంతగా ప్రొడ్యూస్ చేయలేవు. ఓకే, కాబట్టి కొంత హార్మోనిక్స్ని అయితే జనరేట్ చేస్తాయి ఊఫర్స్. ఆ హార్మోనిక్స్ని మ్యాచ్ చేస్తూ సబ్ ఊఫర్ రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అయినప్పుడు మనకి వచ్చే సౌండ్ చాలా మెలోడియస్గా మంచి ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట. మన హార్ట్కి హత్తుకునేటట్లుగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇది నేను యూస్ చేసింది సోనీ ఎక్స్ప్లోడ్. ఇది ఆల్రెడీ దీని మీద కూడా ఓపెన్ చేసి లోపల ఏముంటాయో తెలుసుకోవడాన్ని టియర్ డౌన్ అంటారు. ఆ వీడియో కూడా చేశాను, మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇప్పుడు నేను ఒక జస్ట్ ఇందాక మీరు ఒక క్లిప్ విని ఉంటారు కదా, కొంచెం వీడియో అది ఆడియో విని ఉంటారు కదా. ఈ ఆడియోలో ఏంటంటే మీకు బాస్ అంతగా లేదు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ అదే ఆడియోని జస్ట్ ప్లే చేస్తాను. క్విక్గా మనం బాస్ ఎఫెక్ట్స్ని చూద్దాం. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది subwoofer వాల్యూమ్. Subwoofer వాల్యూమ్ వచ్చేటప్పటికి మీకు ఇక్కడ చూస్తే మీకు అది జీరోలో ఉంది, రైట్. ఇది వచ్చేసి ఫ్రంట్ స్పీకర్ వాల్యూమ్. ఓకే, నేను జనరల్గా ఇది తక్కువ పెడతా. ఇది ఇది నార్మల్గా మనకి వాల్యూమ్ లెవెల్ ఫ్రంట్ రేరు ఇవన్నీ కాంబినేషన్లో అడ్జస్ట్ చేసుకోవడానికని మాన్యువల్ కంట్రోల్స్ ఇచ్చాము. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి సెంటర్ స్పీకర్, సెంటర్ ఇది ఇది ఈ రెండు ఈ వచ్చేటప్పటికి రేరు, ఇక్కడ వచ్చే ఈ మూడు వచ్చేటప్పటికి సెంటర్, ఈ కింద వచ్చేటప్పటికి సరౌండ్ ఛానల్కి ప్రొవిజన్ చేశాను ఆల్రెడీ. మా యాంప్లిఫైయర్ సరౌండ్ డిఎస్పిది అని పెట్టుకుంటే సరౌండ్ కూడా వస్తుంది. అంటే ఓకే, సరౌండ్ అంటే రేర్ సరౌండ్ కాదు, మనకి మిడిల్లో కానీ టాప్లో కానీ యూస్ చేసే సరౌండ్స్ అనమాట. ఓకే, అంటే seven point one channel use seven point one point one use చేస్తే అప్పుడు ఇది యూస్ చేసుకోవడానికి వస్తుంది. ఓకే, ఇప్పుడు నేను ఇప్పుడు మీకు ఒక ఆ క్లిప్ ప్లే చేస్తాను. ఓన్లీ సబ్ ఊఫర్ పెడతాను, నా ఆడియో ఎలా వస్తుంది వినండి. ఊఫర్ మనం నార్మల్ బాక్సుల్లో వచ్చే ఆడియోతో ఇంక్లూడ్ అయ్యి ఉన్నప్పుడు మాత్రమే దాని తాలూకా ఎఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను సబ్ ఊఫర్ తగ్గించేసాను, అలాగే నార్మల్ సౌండ్ పెడుతున్నాను. ఇక్కడ బాస్ తక్కువ పెట్టాను, ట్రిబుల్ హైలోనే ఉంది. ఓకే, సో నేను ఇక్కడ వాల్యూమ్ పెడుతున్నాను చూడండి.
ఓకే, ఇప్పుడు ఈ వాల్యూమ్లో ఇక్కడ మీరు బాస్ తక్కువే ఉంది, కానీ నేను సబ్ ఊఫర్ యాడ్ చేసేటప్పటికి ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు మీరు నేను సబ్ ఊఫర్ కట్ డౌన్ చేసినప్పుడు చూశారు కదా, ఆన్ చేసినప్పుడు ఆఫ్ చేసినప్పుడు సౌండ్ ఎలా డిఫరెన్స్ వచ్చిందో గమనించారు కదా. ఇప్పుడు అలాగే ఫ్రంట్ దాంట్లో ఓన్లీ బాస్ పెంచుతాను, ఎలా ఉందో చూడండి. సబ్ ఊఫర్ యాడ్ చేయము, బాస్ పెంచుతాను, ఎలా ఉందో చూడండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే మీకు సబ్ ఊఫర్ కూడా యాడ్ చేస్తాను ఇదే కాంపోనెంట్లో. సబ్ ఊఫర్ యాడ్ అయినప్పుడు ఎలా ఉందో చూడండి.
మీరు చూశారు కదా, ఇప్పుడు సా రెండు డిఫరెన్స్, ఆడియో డిఫరెన్స్ నేను చిన్న క్లిప్ తీసుకొని ప్లే చేస్తాను. ఆ క్లిప్ బట్టి మీరు అందులో గమనిస్తారని చెప్పేసి నేను ఆ క్లిప్ని యూజ్ చేశాను. ఒకటే క్లిప్ అది. సో ఇందులో ఇప్పుడు మీకు డిఫరెన్స్ అర్థమై ఉంటుంది. బాస్ సబ్ఉఫర్ యాడ్ అయినప్పుడు కాంపోనెంట్ ఎలా ఉంది, సబ్ఉఫర్ లేనప్పుడు ఎలా ఉంది, అలాగే ఊఫర్తో ఎలా ఉంది అనేది మీరు గమనించి ఉంటారు కదా. ఇప్పుడు మీరు ఇక్కడ నేను ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనకి ఇక్కడ కనబడుతున్నాయి కదా ఈ బాక్సెస్. ఈ బాక్సెస్ ఏంటంటే నవాఫోన్ వుడ్తో రీమేక్ చేశాను నేను, అంటే తయారు చేశాను. ఇవి యాక్చువల్గా ఈ వుడ్ అనేది మనకి జనరల్గా మామూలుగా వుడ్ స్టోర్స్లో దొరుకుతుంది, కాకపోతే కొంచెం కాస్ట్లీగా ఉంటుంది. ఈ ఈ దీంతో బాక్సెస్ చేసుకుంటే చాలా ఎఫెక్టివ్గా ఆడియో ఉంటుంది. ఎందుకంటే ఇది నావోఫోన్ వుడ్. నావోఫోన్ వుడ్ అంటే మీకు పొట్టు, చెక్క పొట్టుతో తయారు చేసినటువంటి చెక్క అనమాట. అంటే పొట్టుని గమ్ములో కలిపి అలా ఒక పీసెస్ కింద ఫామ్ చేస్తారు. ఓకే, అలా చేసినటువంటి చెక్క అనమాట. ఇది గట్టిగానే ఉంటుంది చెక్క, బరువు కూడా ఉంటుంది. అలాగే ఈ ఈ బట్ ఏంటంటే వాటర్ వాటర్ పడితే మాత్రము చెక్క పాడైపోద్ది. ఓకే, అదొకటి డ్రాబ్యాక్. బట్ వాటర్ చెక్క మీద పడినంత వరకు మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఈ బాక్సెస్ నావి పాత బాక్సుల్ని రెనోవేట్ చేసుకున్నాను నేను. పాత బాక్సుల్లో ఉన్నటువంటి స్పీకర్సే Woofers మీరు చూసే అంటారు. కింద క్యాప్ కూడా డిఫరెంట్గా కనపడుతుంది కదా, నార్మల్గా వచ్చి. ఈ ఈ ఈ స్పీకర్స్ మీకు ఆల్మోస్ట్ నా ట్వంటీ ఇయర్స్ పైనవి. సో నేను ఏం చేశానంటే డస్ట్ క్యాప్ అది తీసి శుభ్రంగా లోపల క్లీన్ చేసేసి డస్ట్ క్లా క్యాప్ డిఫరెంట్ వాటితో ఫిల్ చేశాను అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ బాక్స్లో ఒకదానికేమో పోర్ట్ పెట్టాను, ఒకదానికి నాన్ పోర్టెడ్ అనమాట. అంటే నేను మీకు దీనికి సీల్డెడ్ బాక్స్, ఒక సైడ్దే సీల్డెడ్ బాక్స్. అంటే ఫస్ట్ నేను టెస్టింగ్ కోసం అని చెప్పేసి అలా డిజైన్ చేశాను. కావాలంటే సీల్డెడ్ క్లోజ్ చేసుకొని నాన్ సీల్డెడ్ కింద కూడా చేసుకోవచ్చు దాన్ని. అంటే ఎక్కడ ఎయిర్ గ్యాప్ లేకుండా రైట్ సైడ్ది ఎయిర్ గ్యాప్ లేకుండా ఉన్నది, లెఫ్ట్ సైడ్ కింద ఎయిర్ కింద పోర్ట్ పెట్టాను అనమాట. మీకు వెనకాతల కాదు, ఫ్రంట్ కాదు, ఇది బాటమ్ పోర్ట్ పెట్టాను నేను. ఇది కింద పోర్ట్ అనేది తొంభై రెండు నుంచి తొంభై ఆరు మధ్యలో నేను హెచ్ఎంవి ఆడియో యాంప్లిఫైయర్ యూస్ చేశాను. ఓకే, ఆ టైంలో అది ట్రాన్సిస్టరైజ్డ్ యాంప్లిఫైయర్. ఆ యాంప్లిఫైయర్ you నేను చిన్నప్పుడు అది నాకు నా నేనే టెన్త్ టెన్త్ క్లాస్కి అప్పుడు వచ్చాను. టెన్త్ క్లాస్ ఆ టైంలో మా ఫాదర్ది పాతది ఉంటే అది నేను అది రిపేర్ చేసి నేను నేను వర్క్ చేశాను అనమాట. అప్పుడు దాంతో పని చేసుకున్నాను. అది ఆడియో సిస్టమ్ కింద వాడాను అనమాట. ఆ టైంలో హెచ్ఎంవి బాక్సెస్ ఇదే వుడ్తో వాళ్ళు తయారు చేసి పోర్ట్ వెంటను కిందకి పెట్టారన్నమాట. ఓకే, కింద సైడ్కి. సో నేను ఇప్పుడు అదే దీన్ని ఒకసారి యూస్ చేశాను అనమాట. కాకపోతే అప్పుడు ఏంటంటే మనకి స్పీకర్లో లోపట పోర్ట్కి సంబంధించిన ప్లాస్టిక్ ఇది డూమ్ లాంటిది ఒకటి వస్తుంది. ఓకే, అది అప్పుడులో లేవు. సో అప్పుడులో లేవు కాబట్టి వాళ్ళు జస్ట్ ఏంటంటే పోర్టు దాని మీద ఒక చిన్న ప్యాప్ క్లాత్ అది పెట్టేసి ఫిట్ చేసి ఉంటుంది. సో ఇప్పుడు కింద కింద బాటమ్ పోర్ట్, ఇది బాటమ్ పోర్ట్ కాబట్టి మనం కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. కింద మళ్ళీ అది క్లోజ్ అవ్వకుండా ఏదైనా ఫ్లాట్ సర్ఫేస్ మీద పెట్టి పెట్టుకోవాలి ప్రాపర్గా. అప్పుడే దాని తాలూకా ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. నా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు కొంతమంది. ఓకే, అవకాశం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే నా వీడియోలు ఇలాంటివైనా కొత్తగా పెట్టినప్పుడు, నేను ఇన్ఫర్మేటివ్ వీడియోలు ఏమైనా పెట్టినప్పుడు మీకు దొరుకుతుంది అనమాట. నేను చూడడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసు చూస్తారని అనుకుంటున్నాను. కొంచెం లెంగ్త్ ఎక్కువ అవ్వచ్చు, ఎందుకంటే నేను ఎక్స్ప్లెనేషన్ కొంచెం ఎక్కువ ఇస్తాను కాబట్టి. తెలుగులో మనకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేవాళ్ళు తక్కువ ఉన్నారు, ఛానల్స్ చాలా తక్కువ ఉన్నాయి. దాంతో నేను చూస్తే కొంచెం ఇద్దాం ఇన్ఫర్మేషన్ నాకు తెలిసిందని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. ఇంకేమైనా కావాలంటే నాకు కామెంట్స్లో పెట్టండి. పెడితే నేను దాన్ని బట్టి నాకు అవకాశం ఉంటే నేను చేయడానికి ట్రై చేస్తాను. ఆ వేలో ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. చాలామంది నాకు కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళందరికీ thanks. ఈ ఈ వీడియో ద్వారా thanks చెప్పుకుంటున్నాను. అలాగే నాకు ఇప్పటివరకు ఎక్కువ మంది అయితే సబ్స్క్రైబర్స్ లేరు, ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాటారు. దానికి మీ అందరి సహకారంతో మరి ఒకసారి thanks చెప్తున్నాను.